ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
అనంతపురం జిల్లా Tadipatri దగ్గర ఉదయం నుంచి హైటెన్షన్ కొనసాగుతోంది. హైకోర్టు అనుమతితో Tadipatri వెళుతుండగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని స్థానిక పోలీసులు నారాయణరెడ్డిపల్లి దగ్గర అడ్డుకున్నారు. అప్పటి నుంచి రోడ్డుపైన బైఠాయించారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఆయన తిరిగి పంపేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. కానీ తిరిగి వెళ్లేందుకు ససేమిరా అంటున్నారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. 3 గంటలుగా నారాయణపల్లి దగ్గర రోడ్డుపైన కుర్చీ వేసుకుని కూర్చున్నారు. ఆయన Tadipatri వైపు వెళ్లకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు పోలీసులు. మరోవైపు కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అనుమతించొద్దని ఏపీ హైకోర్టులో పోలీసులు లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన శివుడి విగ్రహావిష్కరణకు టీడీపీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. పరిస్థితి ఉద్రిక్తంగా ఉందని, ఈ పరిస్థితుల్లో పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అనుమతించొద్దని పిటిషన్లో పేర్కొన్నారు. కాసేపట్లో పిటిషన్పై కోర్టు విచారణ జరిపే అవకాశం ఉంది. పెద్దారెడ్డిని అడ్డుకున్న నారాయణరెడ్డిపల్లి దగ్గర మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. అక్కడ పరిస్థితిని అందజేయడానికి. శ్రీనివాస్, ప్రస్తుతం సిచ్యువేషన్ ఎట్లా ఉంది? పెద్దారెడ్డి ఏమంటున్నారు? పోలీసులు ఏమంటున్నారు?
చక్రి, దాదాపుగా 3 గంటలుగా నారాయణరెడ్డిపల్లి వద్ద కేతిరెడ్డి పెద్దారెడ్డి బైఠాయించిన పరిస్థితిని ప్రస్తుతం మనం చూడొచ్చు. నారాయణరెడ్డిపల్లి వద్ద రోడ్డుపైన ఆపడంతో 3 గంటలుగా ఇక్కడే కుర్చీ చేసుకుని అతను కూర్చున్న పరిస్థితి. మరోవైపు పోలీసులు పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితి ఉంది. Tadipatri వైపు వెళ్లకుండా అతన్ని అడ్డుకుంటున్నారు. బ్యాట్ కూడా ఏర్పాటు చేశారు. Tadipatri వైపు వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని పోలీసులు కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. అయితే తాను ఎటువంటి పరిస్థితి వెళ్తానని చెప్పి చెప్తున్న నేపథ్యం ఉంది. మరోవైపు అయితే ఇప్పటికే దీనికి ఇష్యూకి సంబంధించి పోలీసులు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసినట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి ఏదో తీర్పు వచ్చిన తర్వాతే ఇక్కడి నుంచి కదులుతా అని చెప్పి పెద్దారెడ్డి చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఉదయం నుంచి టెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా పెద్దారెడ్డి Tadipatri ప్రవేశించడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వివిధ ఆంక్షలతో అతను వెళ్ళలేని పరిస్థితి. గతంలోనే 3 సార్లు అతను కోర్టు మెట్లెక్కానని చెప్పి చెప్తున్నారు. ఆ సమయంలో పోలీసులు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని కూడా కోర్టుకు నివేదించిన పరిస్థితి. అయితే ఎటువంటి పరిస్థితులు ఇవాళ 10 నుంచి 11 గంటల మధ్యలో పెద్దారెడ్డిని తాడిపత్రికి తీసుకోవాలని సూచించిన నేపథ్యంలో ఇవాళ ఉదయం ఆయన 9:20 బయలుదేరిన పరిస్థితి. అయితే నారాయణరెడ్డిపల్లి వద్దకు వచ్చిన వెంటనే అతన్ని ఆ పోలీసులు ఆపేశారు. పోలీసులు ఇక్కడి నుంచి ముందుకు కూడా కదిలిన పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితం అతన్ని తిరిగి తిమ్మంపల్లి వెళ్ళిపోవాలని చెప్పి సూచించిన పరిస్థితి. అయినప్పటికీ తాను ఎంతసేపు అని ఇక్కడే కూర్చుంటానని చెప్పి పెద్దారెడ్డి చెప్తున్నాడు చక్రి. మరోవైపు జేసీ ప్రభాకర్ శివుని విగ్రహం ఆవిష్కరించుకొని అతను కూడా తన అనుచరులతో ఇంటికి వెళ్ళిన పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున తాడిపత్రిలో కూడా అనుచరులు ఉన్న నేపథ్యంలో పోలీసులు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తే ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సమస్య వస్తుందని చెప్తూ పెద్దారెడ్డిని అయితే నారాయణరెడ్డిపల్లి వద్ద ఆపేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే పోలీసులు అయితే పెద్దారెడ్డికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎనిదిరిగి పోవాలి, తిమ్మంపల్లికి వెళ్ళాలని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే తాను ఎంతసేపు అయినా ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడి నుంచి కదిలి వెళ్ళాలని కూడా పెద్దారెడ్డి ఇక్కడే భీష్మించుకున్న పరిస్థితి ఉంది. మరోవైపు హైకోర్టులో వేసిన లంచ్ మోషన్ పిటిషన్ తర్వాతనే ఏదైనా పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. పోలీసులు అయితే అతనికి తిరిగి వెళ్ళిపోవాలని సూచిస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఇదే మాటలు పోలీసులు చెప్తున్నారని, అయితే తాను తాడిపత్రికి వెళ్ళడానికి ఎందుకు ఆంక్షలు పెడుతున్నారు, టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తాడిపత్రికి వచ్చిన వారిని ఎందుకు అడ్డుకోలేదని కూడా అతను చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Chakri.
All right, thanks for the update Srinivas.